ఈ రోజు మీకు యానిమల్ ఫ్యాక్ట్స్ అన్ని పక్కన పెట్టి అంటార్క్టికా పెంగ్విన్ జట్కా బండి హైలైట్ ఎపిసోడ్ చూపిస్తా. వేటకు వెళ్ళిన పెంగ్విన్ భయ్య తన భార్యకి సర్ప్రైజ్ ఇద్దామని చెప్పి కొంచెం ఎర్లీగా ఇంటికి వచ్చేస్తాడు. కానీ తన భార్య ఒక కొత్త బాయ్ ఫ్రెండ్తో మన పెంగ్విన్ భయ్యకి రివర్స్లో పెద్ద సర్ప్రైజ్ ఇచ్చింది. భార్య ఇచ్చిన సర్ప్రైజ్ చూసి పెంగ్విన్ భయ్యకి బ్లడ్ బాయిల్ అయిపోయింది. వెంటనే ఆ బాయ్ ఫ్రెండ్ గాడి ముక్కు పట్టుకుని నాలుగు పీకి వాడిని ఈడ్చుకుంటూ బయటికి లాక్కొచ్చి తన భార్యతో నీకు నేను కావాలా వాడు కావాలా ఇప్పుడే డిసైడ్ చేయని గట్టిగా నిలదీయడంతో ఆ లేడీ పెంగ్విన్ తన భర్తతోనే ఉంటానని డిసైడ్ అయ్యి సైలెంట్గా పెంగ్విన్ భయ్యాతో ఇంట్లోకి వెళ్ళిపోయింది. కానీ అంత ఈజీగా ఈ సినిమా అయిపోలేదు. బాయ్ ఫ్రెండ్ గాడు పెద్ద పోటుగాళ్లాగా లోపలికి వెళ్ళి మన పెంగ్విన్ భయ్యాని మళ్ళీ గెలికాడు. ఈసారి మన పెంగ్విన్ భయ్య ముక్కుతో ఆ బాయ్ ఫ్రెండ్ గాడి బాడీ మొత్తం ఇంచించు పంచర్ అయిపోయేలా చెదగొట్టేశాడు. పాపం గాయపడిన బాయ్ ఫ్రెండ్ గాడు నాతో వచ్చేయమని ఎంత అరిచి మొత్తుకున్నా లేడీ పెంగ్విన్ మనసు కరగలేదు. వాడు చిత్తు చిత్తుగా ఓడిపోవడం చూసి వాడితో ఫ్యూచర్ చిత్తు కాగితంలా వేస్ట్ అయిపోద్దని చెప్పి లేడీ పెంగ్విన్ సింపుల్గా టాటా బాయ్ బాయ్ చెప్పేసింది. ఇందులో మీకు అర్థమైన నీతేంటో కింద కమెంట్ చేసి చెప్పండి.